అయితే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా చిత్తూరు పట్టణంలో కావచ్చు, గుడిపాల మరియు రూరల్లో కూడా ఈ కార్యక్రమాలను చేపట్టడంతో ప్రజలు మంచి స్పందన. మరీ ముఖ్యంగా చిత్తూరులో మేము ఎక్కడైతే త్రాగునీటి సమస్య ఉందో అక్కడల్లా బోర్లు వేయడం కానీ వాటర్ ట్యాంకర్లు పెట్టడం కూడా జరిగింది. మరీ సమ్మర్ కాబట్టి ఎక్కువ వాటర్ ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా చెరువులు పూడికతో నిన్ననే కట్టమంచి చెరువు కూడా పూడిక తీయడం ప్రారంభమైంది. అలాగే అన్నా క్యాంటీన్ మాట ఇచ్చిన ప్రకారం నలభై ఎనిమిది గంటల్లో చిత్తూరు నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారమే పదహారు బస్సుల్ని కూడా చిత్తూరు పట్టణానికి తీసుకొని వచ్చి రూట్ల పైన ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. అలాగే ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఏవైతే పెన్షన్ కావచ్చు, ల్యాండ్ యాక్టింగ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం కావచ్చు, ఇంకా చిత్తూరు పట్టణంలో ఏదైతే ప్రజలు కోరుకున్నారో రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా ఎస్టిమేషన్ వేసి వర్క్ ప్రారంభించడం జరిగింది. గుడిపాల మరియు రూరల్ మండలాలకి నరేగా ఫండ్స్ ద్వారా కూడా పదకొండు కోట్లు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా మా నాయకులందరూ ప్రారంభించడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా అనేక సంక్షేమాలు, దీపావళి రోజున సిలిండర్ కూడా ఇవ్వ ఉచిత సిలిండర్ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతాము. అలాగే సంక్రాంతి రోజుకి రైతు బా రైతన్నకి మేము ఏదైతే రైతు ఇది ఇరవై వేల రూపాయలు ప్రకటించామో వాటిని కూడా మేము సంక్రాంతి రోజు ఇవ్వడం జరుగుతుంది. ఏవైతే మా ముఖ్యమంత్రి గారు మాటిచ్చారో వాటన్నిటినీ రానున్న మూడు నాలుగు నెలల్లో సంపూర్ణంగా ప్రజలకు అందుబాటులోకి తేవడానికి ప్రణాళికలు జరిగాయి. ప్రజలు ఆశీర్వదించిన ఈ వంద రోజుల్లో మా ప్రభుత్వం ఏం చేసిందని ప్రజల్లోకి వెళ్తే ఇప్పుడే మీరు చూశారు ప్రజల స్పందన కూడా. కాబట్టి ఎప్పుడూ ప్రజలకు మా ప్రభుత్వం రుణపడి ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.